హాయ్ అండి, ఈరోజైతే చాలా మంచి స్పెషల్ వంట చేసినానండి. అలాగే నేను చికెను అలాగే మునక్కాయలు పెట్టి చేసినానండి. మునక్కాయలు పెట్టి చికెన్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో ఎక్కువ ఇష్టంగా తింటారు మునక్కాయలు చికెన్ వేసి చేస్తే. ఈ మునక్కాయలలోకి బాగా మసాలాలు అయితే తక్కువ వేసినాను నేనైతే, కానీ టమాటాలు ఉల్లిగడ్డలు బాగా దండిగా ఇచ్చేసినాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది వంట అయితే. అలాగే చాలా అంటే చాలా బాగుంది వంట. అలాగే మా వారికైతే చాలా ఇష్టం మునక్కాయలు అట్లాగే చికెన్ పెట్టి చేస్తే. నేను మటన్లో కూడా వేస్తుంటానండి, మరి సాంబార్లో ఎక్కువగా వేస్తుంటాను మునక్కాయలు. ఈ కాలం అయితే మనకు మునక్కాయలు బాగా వస్తాయి, ఎండల కాలం కదా, ఎండాకాలమే దానికి సీజను, మునక్కాయల సీజను మనకి. మరి మునక్కాయలు మనం ఏ దాంట్లోకి వేసుకున్నా టేస్టీగా బాగా వస్తుంది. కాకపోతే ఎండల కాలం వేడి ఉన్న వాళ్ళు తక్కువ తినాలి, ఎక్కువ తినకూడదు, మనకి వేడి చేస్తుంది. మసాలాలు అయితే తక్కువనే వేసుకోండి ఎవరైనా సరే, ఎందుకంటే మనం ఈ కాలంలో ఎండల కాలం కదా, మనకి మసాలా తక్కువ వాడితేనే చాలా బాగుంటుంది. నేనైతే మసాలాలు అయితే ఎక్కువ వాడను. అలాగే ఒక గ్లాస్ మజ్జిగ కూడా తాగండి, ఎండల కాలం కదా, మనకి ఇంకా చల్లబడలేదు. అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కానీ ఇంకా ఎండలు ఉన్నాయి. మా ఫ్యామిలీలో అయితే అందరము కలిసి భోంచేసే వాళ్ళము, కానీ ముందు తినేసినారు తినేవాళ్ళు ఈరోజు. అందుకని ఇప్పుడు మా ఆయనకు ఒకటే వడ్డించినానండి నేను అన్నం అయితే. ఎప్పుడైనా సరే మీరు అన్నం తినేటప్పుడు కర్రీ బాగా వేడి చేసుకుంటేనే బాగుంటుంది.
ఇంత.
అలాగే నేను రాగ సంకటి అలాగే మటన్ కర్రీ కూడా చేసినానండి. మీకు రాగ సంకటి మటన్ కర్రీ చేసినది చూపిస్తున్నాను ఒకసారి. నేను ఇది ఫస్ట్ రోజు చికెన్ చేసినాను, మళ్ళీ మరుసటి రోజు అయితే మటన్ కర్రీ చేసినానండి. మా ఇంట్లో చికెన్ మటన్ ఉండాల్సిందే కంపల్సరీగా. రోజు నాన్ వెజ్ పెట్టినా కానీ తినేస్తాము, అంత ఇష్టం మాకు నాన్ వెజ్ అంటే. ఏదో ముక్కలేందే ఇట్లా ముద్ద దిగదంటారే, అట్లా తింటుంటాం మేము చికెన్లు మటన్ని. చాలా అంటే చాలా ఇష్టం మా ఇంట్లో మటన్ కానీ చికెన్ కానీ బాగా ఇష్టంగా తింటాము.
నేనైతే మజ్జిగ కూడా చేసినానండి. మజ్జిగ అంటే నాకు చాలా ఇష్టము మజ్జిగ. నేను మధ్యాహ్నం పూట ఎక్కువ మజ్జిగ చేసుకొని తాగేస్తుంటాను దండిగా మజ్జిగని. కానీ ఫ్రిడ్జ్లో మాత్రం పెట్టుకోకూడదండి మనం, మజ్జిగ జలుబు వస్తుంది. అందుకని మామూలుగా చేసుకొని తాగండి మజ్జిగని. మాకైతే ఇక్కడ వర్షం వస్తుందండి, ఇప్పుడే స్టార్ట్ అయింది వర్షము. మటన్ కర్రీ అయితే బాగా గ్రేవీగా చేసినానండి, రాగ ముద్దలేకి బాగుంటుంది. కానీ మా ఆయన ఫస్ట్ రొట్టె తింటున్నాడు. మళ్ళీ నేనైతే రాగ ముద్ద మటన్ కర్రీ వేసుకొని తిన్నానండి. నేనైతే చాలా ఇష్టంగా తింటానండి రాగ సంకటిని. మా ఇంట్లో అందరు రాగ సంకటి అయితే చాలా ఇష్టంగా చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు కానీ ఎంతో ఇష్టంగా తింటుంటారు రాగముద్దని. మరి రాగముద్ద అయితే బాగా మనం మెత్తగా చేసుకోవాలండి. మరి దీనికైతే రేషన్ బియ్యము మన ఇక్కడ మామూలుగా మనకు స్టోర్లో వేస్తారు కదా, ఆ బియ్యమే బాగుంటాయండి. ఇవి బియ్యము మనం రేషన్లో తెచ్చుకునే బియ్యమే చాలా బాగుంటుంది దీంట్లోకి. మనం మామూలుగా ఇట్లా సన్న బియ్యం కన్నా మన రేషన్ బియ్యమే చాలా బాగుంటుంది. దోశకైనా సరే రాగ సంగటికైనా సరే నేను ఎక్కువగా అవే చేస్తూ ఉంటాను. అన్నం కూడా చాలాసార్లు నేను అదే చేస్తానండి. మా పిల్లలు ఇష్టంగా తింటారు కాబట్టి మా పిల్లలు ఏదైనా కానీ వద్దనకుండా బాగా తింటుంటారండి. ఏదైనా పేరు పెట్టారు అసలు ఇది అది అనేది బాగా తింటారు. మనకి అలా తింటూ ఉంటేనే మనకి మళ్ళా మనకి ఎక్కడున్నా కానీ అన్నం ఉంటుందంటారు. మా పిల్లలైతే ఏ పేరు పెట్టారు, బాగా తింటారు. కానీ రాగ సంకటి అస్సలు ఎంత బాగుందంటే మటన్ కర్రీ లేకి ఒక్క ముద్ద కాదు రెండు ముద్దలు తినేస్తా చూడండి, నేను అంత టేస్టీగా ఉంది. నేనైతే చాలా ఇష్టంగా తింటున్నాను. మా ఇంట్లోనైతే ఎవరైనా సరే ఇష్టంగా తినేస్తారు రాగ సంకటిని. నేను మా అమ్మని కూడా పిలిచినాను తిందురామ్మా అని, వస్తానింది, ఇంకా రాలేదు. కానీ నాకు బాగా ఆకలేసింది, ఇంకా తినేస్తున్నా నేనే ఫస్ట్. కానీ వేడి వేడిగా ఉన్నప్పుడైతే మనకి చాలా బాగుంటుందండి, మనం చాలా ఇష్టంగా తినచ్చు. మనకు వేడి వేడిగా ఉంటేనే చాలా బాగుంటుంది. అలాగే రాగ సంకటి, అలాగే మటన్ కర్రీ, అలాగే మజ్జిగ కూడా ఉందండి. నేను తర్వాత మజ్జిగ కూడా వేసుకొని తిన్నా రాగ సంకటిలోన. మనకి మటన్ కర్రీ అయితే గ్రేవీగా ఉండాలి రాగ సంకటిలోకి, ఎక్కువగా గ్రేవీ ఉండాలి.
మనం సంకటి చేసేటప్పుడు మనకి ఎక్కడ గడ్డలు లేకుండా మెత్తగా బాగా కలుపుకోవాలి ఫస్ట్ మనం అన్నంని. ఆ తర్వాతనే పిండి వేయాలి రాగపిండి. రాగపిండి అయితే నేనైతే బయట నుంచి కొనుక్కొచ్చినానండి, అయినా చాలా బాగుంది. నేను అలాగే రాగ సంకట్లకి పచ్చడి కూడా చేసినానండి. పచ్చడి చాలా బాగుంటుంది. ఎక్కువగా పచ్చడి కూడా ఇష్టపడతారు రాగ సంకట్లకి. అలాగే మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ పెట్టండి. చాలా అంటే చాలా బాగున్నాయి వంటలు అయితే. Thank you. Bye.
Okay.
అలాగే ఎంత వేడి వేడి తినకుండా చల్లారినాక తినండి, చాలా బాగుంటుంది. బాయ్.